NR Telugu న్యూస్కు స్వాగతం. బ్రేకింగ్ చూద్దాం. ఉద్రిక్తతకు దారితీసిన భారీ రోడ్డు ప్రమాదం. తొర్రూరు బస్టాండ్ సమీపంలో ఉదయం నాలుగు గంటల సమయంలో జరిగిన ప్రమాదం స్థానికులను ఉలిక్కిపడేలా చేసింది. గ్రానైట్ లోడుతో వెళ్తున్న ఓ లారీ, భారీ లారీ నిద్రమత్తులో ఉన్న డ్రైవర్ అజాగ్రత్త కారణంగా డివైడర్ను బలంగా ఢీకొట్టింది. ప్రమాద తీవ్రత ఎంత ఉంది అంటే, లారీలో ఉన్న భారీ గ్రానైట్ బండలు ఒక్కసారిగా రోడ్డుకు అడ్డంగా పడిపోయాయి. దీంతో ఆ ప్రాంతంలో కొద్దిసేపు ట్రాఫిక్కు తీవ్ర అంతరాయం ఏర్పడింది. శుభవార్త ఏమిటంటే, ఈ ప్రమాదంలో డ్రైవర్కు స్వల్ప గాయాలు మాత్రమే అయింది. తక్షణ స్పందన మేర ప్రమాదం జరిగిన వెంటనే స్థానిక తొర్రూరు పోలీసులు అప్రమత్తమయ్యారు. క్షణం కూడా ఆలస్యం చేయకుండా డ్రైవర్ను లారీ క్యాబిన్ నుండి సురక్షితంగా బయటకు తీసి చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. రోడ్డుకు అడ్డంగా ఉన్న గ్రానైట్ బండ్లను తొలగించే పనిలో పోలీసులు, అధికారులు నిమగ్నమై ఉన్నారు. ఈ ప్రమాదం ఎలా జరిగింది, దీనికి గల పూర్తి కారణాలు ఏమై ఉండొచ్చు అన్న వివరాలు ఇంకా తెలియాల్సి ఉన్నాయి. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. మరిన్ని వివరాలు తెలియగానే మీకు మేము అందిస్తూ అందిస్తాం. చూస్తూనే ఉండండి ఎన్ఆర్ తెలుగు న్యూస్.
బండలు పడుతున్నాయి.